Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. చేసిన పాపాలు ఎప్పటికైనా బయటపడతాయి, తప్పులు ఏ రూపంలో అయినా బయటకు వస్తాయి. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ పుట్ట బద్దలైంది. అంతా సీక్రెట్గా చేశామని వాళ్ళు అనుకున్నారు, కానీ సీన్ కట్ చేస్తే అంతా ఓపెన్ అప్ అయిపోయింది. దాయడానికి దాచుకోవడానికి ఏమీ లేదు. అందుకే వాంగ్మూలాల్లో ఉన్నది ఉన్నట్లు చెప్తున్నారు. తెలంగాణలో రాజకీయంగా తిరిగి ఉండకూడదు అనుకున్నారు. బీఆర్ఎస్ను పై స్థానంలో నిలపాలన్న టార్గెట్తోనే వాళ్ళంతా పనిచేశారు. తన మన అనే తేడా లేదు, అందరినీ శాసించాలనుకున్నారు. కానీ ఆయన కత్తికి ఆయనే బలయ్యారు. పగోడిని పక్కనోడిని వదలకుండా అందరి ఫోన్లు వినేశారు ఆ అపరమేధావి KCR. అంతేకాదు, అలా చేస్తూనే పక్కదారిలో పార్టీ ఫండింగ్ కూడా తెరలేపారు. కోట్లకు కోట్లు డబ్బు కట్టలు పార్టీ అకౌంట్లో చేరేలా చేశారు. ఎందుకు ఇదంతా ఓ ఆర్గనైజ్డ్గా జరిగింది? తవ్వితే లోతులన్నీ బయటపడుతున్నాయి. ట్యాపింగ్ చేయడం ప్రణీత్ రావు వండుకో పని, మరి వా మరి వారికి టాస్క్ ఇవ్వడం మరో టీం పని. సో ఫోన్ నెంబర్లు ఇవ్వడం, కనిపెట్టాలని చెప్పడం ఇదే కదా. సీన్ కట్ చేస్తే గ్రౌండ్లో ఆపరేషన్ చేపట్టాలి కదా. అందుకు ఒక నమ్మకమైన టాస్క్ ఫోర్స్ టీంతో పక్కాగా దాడులు నిర్వహించి ప్రత్యర్థి పార్టీల డబ్బులు పట్టుకోవడం ఇదే జరిగింది. సో అసలు ఈ కేసులో ఎక్కడో ఉన్న ఆఫీసర్లను ఒక చోటకు తీసుకొచ్చి ఒక పెద్ద స్కెచ్ గీశారు KCR. అవును, ఈ వ్యవహారంలో విచారణ ఎదుర్కొంటున్న నలుగురు ఉమ్మడి నల్గొండ జిల్లాలో వివిధ హోదాల్లో పనిచేశారు. ప్రభాకర్ రావు గతంలో ఉమ్మడి నల్గొండ ఎస్పీగా పనిచేస్తే సస్పెండెడ్ డిఎస్పీ ప్రణీత్ రావు, ఏఎస్పీలు భుజంగరావు, తిరుపతన్నలు ఇదే నల్గొండ జిల్లాలో వివిధ హోదాల్లో కూడా పనిచేశారు. సో తిరుపతన్న యాదగిరిగుట్టలో ఎస్ఐగా, భువనగిరిలో సిఐగా కూడా పనిచేయగా, భుజంగరావు భువనగిరి ఏసీపీగా పనిచేశారు. ప్రణీత్ రావు బీబీ నగర్లో పోచంపల్లి పిఎస్లో ఎస్ఐగా పనిచేశారు. సో ఇవన్నీ లింకులు చక్కగా కుదిరి ఓ టీం మాదిరిగా వీళ్ళంతా ఏర్పడ్డారు. ఆ తర్వాత కథ నడిపారంటున్నారు SIB team. SIB task ఫోర్స్ను విచ్చలవిడిగా వాడేసి దందా సాగించారు. దేశవ్యాప్తంగా అందరి దృష్టిని మునుగోడు బైపోల్ వైపు ఆకర్షించింది. ఎందుకంటే దేశంలో ఏ బైపోల్లోనూ పెట్టని ఖర్చు ఇక్కడ పెట్టారు. అడ్డు అదుపు లేదు. ప్రత్యర్థి పార్టీలను ఇదే ఫోన్ ట్యాపింగ్తో కట్టడి చేశారు. వారి డబ్బులను సీజ్ చేశారు. అనుకున్న ఫలితం రాబట్టుకున్నారు. అంతేకాదు, చాలా చేశారు దీనికన్నా. సో సెలబ్రిటీలు, విఐపీలు, వ్యాపారవేత్తలు, సినీ ప్రముఖులు ఇలా ఎందరో ఫోన్లు ట్యాప్ చేసి సెటిల్మెంట్లు కూడా పాల్పడ్డారు. కొన్ని సందర్భాల్లో డబ్బులు కూడా వసూలు చేశారు. సివిల్ తగాదాలను సెటిల్ చేశారు. ఓ ఓవైపు వాంగ్మూలాల్లో ఇంత తీవ్రమైన అంశాలు వెలుగులోకి వస్తుంటే మాజీ సీఎం KCR మాత్రం ఇదో టాపిక్ అంటూ సింపుల్గా కొట్టిపారేస్తున్నారు. అంతా చట్ట విరుద్ధమని తెలుసు, అయినా సరే చేశామని నిందితులు ఒప్పుకుంటున్న పరిస్థితి. ఫోన్ ట్యాపింగ్ సమాచారం ఆధారంగా టాస్క్ ఫోర్స్ డీసీపీ హోదాలోని రాధాకిషన్ రావు ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించి వివిధ కంపెనీలకు చెందిన డబ్బుతో పాటు ప్రతిపక్ష పార్టీల డబ్బును సీజ్ చేయించిన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల టైంలో పోలీస్ తనిఖీల్లో దాదాపు మూడు వందల యాభై కోట్ల రూపాయల క్యాష్ సీజ్ చేశారు. అంటే ఎంత మేర ఈ ఫోన్ ట్యాపింగ్ యూజ్ చేసుకుని విచ్చలవిడి తనానికి పాల్పడ్డారో అర్థమవుతుంది. ఇందులో ఎక్కువ మొత్తం హవాలాకు సంబంధించిందే. మూడు వందల కిలోల బంగారం, వెయ్యి కిలోల వెండి కూడా స్వాధీనం చేస్తున్నారు. హవాలా రూట్లో వెళ్లే వారిని ప్రణీత్ రావు టీం టార్గెట్గా చేసుకుందని పోలీసులు కూడా అనుమానించారు. సో హవాలా డబ్బు విషయంలో ఎవరూ ఫిర్యాదు చేయరని భావించడమే ఇందుకు కారణంగా చెప్తున్నారు. ఒక్కసారి రుచి మరిగితే అంతే సంగతి. ఎన్నికల వేళ డబ్బు కదలికలపై నిఘా పెట్టి ప్రత్యర్థి పార్టీల నాయకులను వాళ్ళ డబ్బులు సీజ్ చేయడం మెయిన్ టార్గెట్గా పనిచేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి చెందినవిగా చెబుతున్న డెబ్బై లక్షల్ని స్వాధీనం కూడా చేసుకున్నారు. సో రెండు వేల ఇరవై దుబ్బాక ఉప ఎన్నిక సమయంలో రఘునందన్ రావుకు పరిచయస్తులైన సో వారిపై కూడా నిఘా పెట్టి సిద్దిపేటలో చిట్ ఫండ్ కంపెనీ యజమాని నుంచి కోటి రూపాయలు స్వాధీనం చేస్తున్నారంటే వీళ్ళ దందా ఎంత విచ్చలవిడిగా చేస్తున్నారో అర్థమవుతుంది. అటు రెండు వేల ఇరవై రెండు మునుగోడు బైపోల్ టైంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి పరిచయస్తులపై నిఘా పెట్టి సుమారు మూడున్నర కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకున్న విషయాలు కూడా వెలుగు చూశాయి. సో అదే సమయంలో ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీకి అవసరమయ్యే డబ్బును పోలీస్ టాస్క్ ఫోర్స్ వాహనాల్లో ఈజీగా తరలించేశారు. చాలా పని ఎంతో కష్టం అనుకున్న పనిని చాలా సింపుల్గా తీరాలు దాటించారు. సో ఇదంతా దేశ భద్రతకు సంబంధించిన అంశం. కానీ KCR వాటన్నింటినీ తన గుప్పెట్లో పెట్టుకున్నారు. సొంత పార్టీ నేతలను ఆ వ్యూహంతోనే కట్టడి చేశారు. ఇప్పుడు ఆయన ఉచ్చు ఆయనకే బిగుసుకునే స్టేజ్కి వచ్చింది. సొంత పార్టీ నేతలు సైతం ఈ వ్యవహారాన్ని ఖండించలేకపోతున్నారు. ఇండైరెక్ట్ గా KCR కు శిక్ష అర్హుడని అన్నట్టుంది ఒక రకంగా చెప్పాలంటే. దాదాపుగా రాధాకిషన్ వాంగ్మూలంతో ఈ వ్యవహారానికి కర్త కర్మ క్రియ KCR అనే అనే నిందితులు ఫైనల్ గా చెప్పేశారు. మరి రాజకీయ ప్రయోజనాల కోసం ఫోన్ ట్యాపింగ్ చేసిన KCR శిక్షార్హులే కదా. మొత్తంగా KCR కనుసన్నల్లో ఎంత డబ్బు చేతులు మారింది, ఎంత డబ్బు ఆయన జేబులో వేసుకున్నారు అనేవి బయటికి తీసుకురానున్నారు పోలీసులు. సో ప్రస్తుతం ఉన్న రాధాకృష్ణరావు స్టేట్మెంట్తో రాజకీయ పార్టీ పెద్దలు, ఆ పార్టీ ప్రతినిధులు, మరికొందరు పోలీస్ అధికారులు అడ్డంగా బుక్ అవడం ఖాయంగా కనిపిస్తుంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.